ఇదే గ్రామంలో మనం మనం ఇంతకుముందు వీడియో చేసాం కదా, ఆ ముసలాయన ఆ పేరు నాకు గుర్తులేదు, మళ్ళీ అడుగుదాం. అదే రైతు ఇక్కడ అరవై సెంట్లు వేసాడంట. అరవై సెంట్లు ఇప్పుడు రెండు కోతలు కోసాడు. ఎన్ని క్వింటాలు అయినాయో అడిగి తెలుసుకుందాం రండి, చూపించుకుంటాం. నేను ఇంత స్లో కాదు. నీళ్ళు పెట్టండి. రెండు కటింగ్.
ఏదైనా ఇది వచ్చి పెంచాలండి. నలభై ముప్పై ఆరులు వేయాలి.
ఆ,
ఈయన భూమి ఎండు నాటుతాడులే, నాటం కూడా.
నాటినా గ్యాప్ పోకుండా కాపించింది.
ఇది అరవై సెంట్లు అంటండి.
గ్యాప్ ఎందుకు పోద్దిగా?
అది కటింగ్ అయింది. ఇంకా పది అంటే అవలేలుగా అవుద్ది.
తమ్ముడు
అన్న సరే అన్న, లోపల పో, ఖాయాలు చెయ్యి.
ఆ, కొద్దిగా అట్లా చేయి, కొద్దిగా అట్లా చేయి చాలు.
తాత, ఇది మీదేగా?
ఆ, మాదే మాదే.
ఇదేన్ని ఇదేన్ని సెంట్లు?
అరవై సెంట్లు.
ఇది అరవై సెంట్లు.
ఉమ్.
పెట్టండి అండి, పెట్టండి.
ఇది అరవై సెంట్లు.
చిన్నగా మాట్లాడుతుందని.
ఆ.
ఇది అరవై సెంట్లు.
ఆ, ఇది అరవై సెంట్లు.
ఓకే, ఎట్టుంది మరి ఇత్తనం ఇక్కడ?
విత్తనం బాగానే ఉంది, బాగుంది.
బాగుంది. ఎన్ని కోతలు కోసావు?
ఇప్పుడు రెండు కోసా.
నీ ఎత్తు పెంచావుగా, నీ లోపల పోతే కనపడవుగా.
ఆ, ఆ, ము- మా కుతికలెత్తుంది వరలక్ష్మి.
ఏ ఇత్తనం ఇది ఇంతకే? వరలక్ష్మి. అక్కడ ఇక్కడ వరలక్ష్మి, రెండు చోట్ల వరలక్ష్మి.
ఉమ్. ఆ, రెండు చో వరలక్ష్మి. ఆ, అక్కడనే అక్కడనే పేకొచ్చేది కూడా నారు.
ఓకే ఓకే, ఎన్ని క్వింటాలు అయింది ఇప్పుడు? ఎన్నిసార్లు కోసావు?
ఇప్పుడు రెండు సార్లు కోసా, తొమ్మిది అయినాయి.
రెండు సార్లు మీద తొమ్మిది.
ఉమ్.
తాలు
తాలు ఒక కింట తేలినాయి.
క్వింటల్. ఏ నెలలో వేసి ఉంటారు?
తొమ్మిదో నెల.
తొమ్మిది నెలలు వేసావు.
ఉమ్.
ఓకే, మందులు ఏమి కొట్టుంటా బాబాయ్?
గిలికేటు, మరి ఇది బొప్ప బొపీరియా, మరి ఇది టైసరు
ట్రైసరు.
ఎక్కువ.
సరే, ఏదో కొట్టలేదు అది కొట్టేశారు, అది కొట్టేశారు.
వాళ్ళు ఏది ఇస్తే అది కొట్టాం.
కొన్ని గుర్తుని చెప్పేశారు. ఓకే, మరి కాపు చిక్కనా పలసనా?
చిక్కనే సైజు బాగానే వచ్చింది.
కాయ సైజు తాలు తక్కువ, బొబ్బర
బొబ్బరు కూడా తక్కువే.
బొబ్బర కూడా తక్కువే. నల్లి
నల్లి కూడా ఆగిద్ది, నల్లికి ఆగిద్ది.
నల్లి కాగుతుంది. కొంచెం గట్టి మందులు కొట్టాల్సింది.
గట్టి కొట్టాలి, కొట్టిన
కొడు తమ్ముడు కొద్దిగా ఇవి ఎంత అయిపోతుంది మంచి. ఇది కాపు అయితే భలే చిక్కన, కోయటానికి అనుకూలంగా ఉందా?
చిక్కన కాపే అనుకూలం.
కింటానికి ఎంతమంది పడుతున్నారు మనకి?
ఎకరానికి కింటాకి పది పన్నెండు మంది వస్తారు.
పది పన్నెండు మంది పడుతున్నారు కింటానికి. ఓకే తాత, విత్తనం అయితే మరి తోట రైతులకు పెద్దవారు కాబట్టి మన తోట రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
బాగానే కాసింది విత్తనం, మంచిదని చేతలు
మన ఊర్లో ఎవరైనా అడిగారా మీ ఫ్రెండ్స్ అటు?
అడిగారు.
ఎంతమంది అడుగుంటారు? మేబీ సుమారు పది మంది అడిగారు.
పది మంది అడిగారు.
పది ఎకరాలకా? పది పది యాభై ఎకరాలకా?
యాభై ఎకరాలకు అడిగారు.
యాభై ఎకరాల దాకా అడిగారు విత్తనం. ఆహా, వేసుకోవచ్చు అనమాట.
వేసుకోవచ్చు.
ఎందుకు మిమ్మల్ని చూసి, మీ ధైర్యం చూసి వాళ్ళు కూడా మీ చేతిలో పంట చూసి వేద్దామని డిసైడ్ అయిపోయారు యాభై క్వింటాల వరకు.
వాళ్ళు కూడా నిరుడు వేసాను, మళ్ళీ ఏడు ఒక ఐదు ఆరుగురు వేసిండ్రు.
ఆహా,
మళ్ళీ ఈ సంవత్సరం కూడా పది మంది నిరుడు కూడా వేసారు.
నిరుడు కూడా వేసావు. ఇది నిరుడు ఎట్ట ఉంది?
నిరుడు బాగానే ఉంది.
నిరుడు ఫీల్డ్ భోజనాలు పెట్టారు ఇక్కడ.
పెట్టాను.
ఆహా, నిరుడు ఫీల్డ్ పెట్టారంటే ఇదండి పరిస్థితి. సో వరలక్ష్మి కాబట్టి అంటే ఈ vjbioagritech దాదాపు పబ్లిసిటీ కానీ హైప్ కానీ కేవలం వరలక్ష్మి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత అవతారు, తర్వాత ఇప్పుడు జాక్పాటు, ఇప్పుడేమో జమీందారు. సో ఏటా ఏటా ప్రతి మంచి విత్తనం తీసుకొస్తూ దాన్ని కూడా ఎక్కడ క్యారెక్టర్స్ తగ్గకుండా సైజు కానీ తాలు విషయం కానీ కాయ రంగు కానీ ఏవీ తగ్గకుండా తీసుకురావటం అనేది ఆషామాషి కాదు.
కాయ సైజు బాగా వచ్చింది.
అది రైతుకి వరం లాంటిది, ఒక అద్భుతమైన వరం లాంటిది. ఇటువంటి రైతులకి చిన్న కర్ర అయితే పెద్ద కర్ర అయితే మీరు చిన్న కర్ర అయితే సొంత పొలం అనేది సొంత పొలమే.
చిన్న కర్ర అయితే సొంతదే. సొంత
అయితే అమ్మారా? ఎంత అమ్మింటారు అప్పుడు?
పంతొమ్మిది
పంతొమ్మిది వేలు అమ్మారా? కింట పంతొమ్మిది వేల మీద అమ్మారు.
ఇరవై మొన్న మూడు వందలు తక్కువ ఇరవై వేలు.
మూడు వందలకి ఇరవై వేలు. ఎందుకని మళ్ళీ రెండోసారి తగ్గింది?
తొలిగా కట్ట వాన మోసుకుంది, అప్పుడు రేటు పల్లె మొట్టమొదటికు మూడు వందలు తక్కువ ఇరవై వేలు.
ఫస్ట్ ఫస్ట్ కోత
ఫస్ట్ కోత పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు. కోతలో మందు కట్టలు ఎన్ని వేసావు బాబాయ్?
వంద కట్టలు ఒక ఇరవై పడతాయి.
ఇరవై పడ్డాయి. గట్టిగానే చేశారుగా.
ఇరవై కట్టలు
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బాబాయ్ గారి చేను చుట్టూ బొప్పాయి తోటలే ఉన్నాయి.
బొబ్బాయి
బొప్పాయిలు ఉంటే వైరస్ వచ్చింది కదా
ఏది రాలేదుగా మనకి, మనకు రాలేదు.
మనకు రాలా, కానీ మామూలుగా అయితే వచ్చింది కదా.
మామూలుగా అంటారు కానీ మనకు మటుకు వైర్లెస్ రాలే.
పోయినసారి ఏడే వేసావా?
ఇదే వేసాను.
ఇదే వేసావు, మళ్ళీ ఇదే వేసావు. ఎరువు ఏమైనా తోలివా?
ఇదే ఎరువు మట్టిది ఇరవై టిప్పులు మట్టి తోలినా, నీరుడు మళ్ళీ ఆ టిప్పులు ఎరువు తోలినా నాలుగు టిప్పులు బలం తక్కువ ఏం పెట్టను.
కష్టపడుతున్నావు బాబాయ్.
ఆ, అదే కా ముగ్గురు అయితే అబ్బాయి చచ్చిపోయిండు యాక్సిడెంట్ వచ్చి, ఇంక ఇద్దరు అమ్మాయిలు.
పిల్లలు ఎంతమంది? ఉహు.
ఉమ్.
పర్లేదు మరి. ఏడు మామగారు ఉన్నారా?
ఆ, పర్వాలేదు. ఆ,
ఉహు. ఏడు పర్లేదు అనమాట అయితే.
ఆ, పర్వాలే.
ఇది ఒక్కటేనా?
ఆ.
ఓకే, బాగుంది. మన ఎత్తు ఉంది తోట, మన ఎత్తు ఉంది.
ఉమ్. ఉమ్, కుతికలెత్తాను.
అటు పోతే ఇంకా చాలా ఎత్తుకుంది.
ఆ.
మందు మీరే కొడతారు, కూలీల చేత కొట్టేస్తారా?
మొక్కలప్పుడు నేను కొట్టుకుంటా, ఇంకా తర్వాత చెట్టు పెరిగిన కొంది ఇంజన్ తోటి కొట్టేస్తా కూలీలను పెట్టి.
కూలీల చేత కొట్టేస్తుంటారు.
ఉమ్.
ఓకే బాబాయ్, thank you, thank you so much.
ఆ.
మరి మాకెళ్ళి మాది గుంటూరు, మా రైతులకి ఏం చెప్పమంటావు?
ఆ.
దూరం వచ్చా కదా, అటు పోతున్నా ఇప్పుడు, బాగానే ఉందని చెప్పానా?
బా బాగానే ఉంది అని చెప్పండి. ఉమ్. ఆ విత్తనం ఏం డౌట్ ఏముంది, విత్తనం మటుకు వేసుకోవాల్సిన విత్తనమే.
మీ తరపున చెప్తా బాగుందని, వేసుకోమని చెప్తా.
ఆ, బాగొచ్చు. ఆ, వేసుకోమని డౌట్ ఏం లేదు.
మా బాబాయ్కి ఎనిమిది ఎకరాలు ఉంది, ఎంత వేసుకోమని చెప్ చెప్పమంటారు? ఇది
నాలుగు ఎకరాలు వేసుకోమను.
నాలుగు, ఎందుకంటే మీరు పోయినేడు ఏడు వేసారు కాబట్టి.
ఆ, దీనికి ఆ, నేను నిరుడు ఏడు ఆయన్ని ముప్పాల్లోనే తెచ్చేది నారు. ఉమ్.
నాలుగు తెచ్చారు, ఎనిమిది ఎకరాలు నాలుగు ఎకరాలు వేసుకోమంటావు.
ఆ. ఆ, వేసుకో, దా- డౌటే లేదు.
మా జిల్లా రైతులు కూడా ఇదే చెబుతా, తెలంగాణలో కూడా ఇదే చెబుతా.
ఆ, చెప్పు.
మా తెలంగాణలో రైతులు ఉన్నారు, మన రైతులు ఉన్నారు,
ఆ, చెప్పు, వాళ్ళు బాగుపడతారు కదా వేసుకొని. మనం ఒక్కళ్ళ మీద వేసుకుంటే ఆ?
వాళ్ళు బాగుపడతారు.
వాళ్ళు కూడా బాగా ఉండాలి కదా.
నువ్వు నష్టపోయావా ఇప్పుడు?
నేను ఇప్పటికే నష్టం లేదు, ఈ విత్తనంలో నష్టం లేదు.
నష్టపోవాలి విత్తనం వల్ల, బాగుపడ్డావు.
ఆ,
ఎంత వచ్చి ఉంటుంది సుమారు? ఒక ఐదు లక్షలు వచ్చినాయా పోయినేడు ఏడు మీద?
ఆ, ఏం వచ్చింది.
పోయినేడు ఏడు మీద మిగుల్చుకు జాగ్రత్త చేసుకో, వృధా ఖర్చు చేయకుండా.
ఆ, మనం అట్టే వృధా ఖర్చు ఏం పెట్టేవాళ్ళం కాదు.
<laughs>
ఆ, అదే.
ఈ వయసులో ఏం పెడతారంట.
ఆ,
అది బాబాయ్ చూడు, కాపీ అంత చిక్కనుందో, బెలి కాపిస్తున్నావు తోటలో.
అదే. ఉమ్. తా- ఆ, పెట్టారు.
పోయినాడు ఫీల్డ్ పెట్టారంటే మరి నువ్వు ఎంత గట్టి కొట్టి చేపిస్తే మరి ఫీల్డ్ పెట్టాలి.
ఉమ్.
ఏం సార్? విత్తనం మంచిది అంటారు, దాని తగ్గట్టు నీ ప్రతి నీ కష్టం కూడా ఉంది.
ఆ, విత్తనం మంచిది, దానికేం డౌట్ ఏం లేదు. ఆ, ఆ, చాకిరి మొ- గడ్డి మొక్క కానీ మందు కొట్టడం కానీ దానికేం తిరగాలి.
విత్తనం మంచి విత్తనం కాకపోతే ఎన్ని ఎన్ని గట్టి ఎన్ని గట్లు చేసుకున్నా ఏం శుభ్రం చేసుకున్న ఉపయోగం ఉపయోగం ఏముంది?
ఏం సో- ఉపయోగం ఉంది? మనం విత్తనం మంచిది కావాలా, మనం చేసేది చేయాలి.
లావులేవా? Three four one number five.
లాభలేదు ఏమేను నేను ఇదే వేస్తున్నా, వస్తుంది కాబట్టి మనకు అనుకూల తెగులుకు కూడా తట్టుకొని ఉంటుంది.
ఎందుకని? ఒక రూపాయి వస్తుంది కాబట్టి. ఎన్నాళ్ళు పెట్టి చేస్తున్నావు ఈ వ్యవసాయం మిరప?
నేను పది ఏళ్ళ నుంచి చేస్తాను.
పదేళ్ళు పెట్టి చేస్తున్నావు.
ఉమ్.
గత పోయిన ఏడు ఏడు కాకుండా అంతకుముందు ఏడు ఏమైనా సంపాదించారా మిరప మీద?
ఉమ్.
పర్లేదా?
పర్వాలా.
మరి వాటికి వీటికి డిఫరెంట్ ఏమన్నా అంటే తేడా? ఎప్పుడు డబ్బులు ఎప్పుడు ఎక్కువ మిగిలినాయి, ఎప్పుడు మార్కెట్ నీకు ఎంత అనుకూలంగా ఉంది? ఇరవై వేలు
ఈ రెండు సంవత్సరాల నుంచి.
ఈ రెండు సంవత్సరాలు ఇరవై వేలు ఉంది.
ఉమ్.
ఇరవై వేలు రావటం, మంచి పంట పండటం, నీకు ఒక రూపాయి ఉండటం అనేది
ఆ. అది వరకు ఎనిమిది వేలు తొమ్మిది వేలే కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి మటుకు ఇరవై వేలకు తగ్గటం లే.
ఇరవై వేలు తగ్గట్లేదు.
ఉమ్.
ఇరవై వేలు రేటు ఉన్నందుకు ఇది కూడా కాసి నిన్ను ఒక
ఆ. నేను ఏసీలు కూడా పెడతాను. మూడో కోత అప్పుడు రెండు రెండు నెలల నుంచి ఏసీలో పెడతాను.
ఏసీలోనే పెడుతున్నా.
ఆ.
Thank you బాబాయ్, కాపు బాగుంది.
ఉమ్. ఉమ్.
Thank you చెప్పు మరి విజయ్ బయోగ్రటెక్కి.
నీలగంగారం.
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా, పల్నాడు.
ఆ, పల్నాడు జిల్లా, ఆ, వినుకొండ మండలం.
పల్నాడు ఇప్పుడు ఇప్పుడు పల్నాడు అయిందిగా, వినుకొండ మండలం.
ఉం.
ఓకే, thank you అని చెప్పు ఇంగ్లీష్లో.
ఇంగ్లీష్ మనకి రాదులే.
<laughs>
ఉం.
ఓకే బాబాయ్, thank you, thank you so much.